నమస్తే మిత్రులారా, గత 3 రోజుల నుండి సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఇద్దరు సీసీ మెంబర్లు, 6 రాష్ట్ర కమిటీ మెంబర్లు, ఇంకా అనేక మంది డివిజన్, ఏరియా కమిటీ ఇతర సభ్యులు, మిలీషియా వాళ్ళతో కలుపుకొని సుమారుగా 300 మందికి పైగా సాయుధ పోరాట విరమణ ప్రకటించిన విషయము పత్రికల్లో, మీడియా ఛానళ్ళ పట్ల మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఈ సందర్భంగా ప్రజానీకం లోపట, సోషల్ మీడియా లోపట జరుగుతున్న చర్చ ఏంటంటే, సాధారణంగా వాళ్ళు బయటికి రావడం అనేది ఈనాటి నేటి పరిస్థితి లోపల రావడం సరైంది, అవసరమైంది అనేది కూడా చాలా మంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది అయితే ఇది ఒకటి ఉండంగా ఇంకొక అభిప్రాయం కూడా ఏంటంటే, అంటే ఒక వంకనో వీళ్ళు ఈ రకంగా రావడము తప్పది, మావోయిస్టు పార్టీ నుంచి రావడం తప్పు, సాయుధ పోరాటమే కొనసాగించాలి, సాయుధ పోరాటాన్ని వదిలివేయడం విద్రోహం అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. మరికొంతమంది సరే వచ్చినప్పటికీ కూడా ఆయుధాలు అనేవి ఏవైతున్నాయో అవి అక్కడ మావోయిస్టు పార్టీకే ఎవరైతే సాయుధ పోరాటం చేస్తామని అంటున్నారో వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి రావలసి ఉండే అనే విషయాలు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా సాయుధ పోరాట విరమణకు సంబంధించిన విషయాలు కూడా గత నెల రోజుల నుంచి కూడా నేను పెట్టే వీడియోల పట్ల నేను చాలా వివరంగానే నేను విస్తారంగా చర్చిస్తున్నా. కాబట్టి ఆ సబ్జెక్టు కాకుండా, అంటే ఆల్రెడీ నేను వాళ్ళు బయటికి రావడం ఏదైతుందో, సాయుధ పోరాట విరమణ అంటే ప్రకటించి బయటికి రావడం ఏదైతుందో దాన్ని స్వాగతిస్తూ కూడా నా వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఆ వీడియోలను చూడొచ్చు ఎవరైనా. అయితే ఇప్పుడు నేను మాట్లాడే విషయం ఏంటంటే, ప్రత్యేక విషయం ఇది. నేను అంటే ఆయుధాలు ప్రభుత్వానికి ఒప్పజెప్పడము, ఆయుధాలు ప్రభుత్వానికి సరెండర్ చేయడము అనే విషయం పైన ఈ వీడియో విశ్లేషణ ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఆయుధాలు సుమారుగా 300 మంది వాళ్ళు ఇక్కడ బయట సాయుధ పోరాట విరమణ చేస్తే ఆయుధాలు మాత్రం 200 పైగా ఆయుధాలు ఒప్పజెప్పడం జరిగింది. 210 వరకు ఆయుధాలు ఒప్పజెప్పడం జరిగింది అది ప్రభుత్వానికి. కాబట్టి దీన్ని ఎట్లా చూడాలి, ఇది సరైందా కాదా అన్నప్పుడు, సాయుధ పోరాట విరమణ చేసిన అనుభవాలు ఈ దేశంలో కొత్త కాదు, ప్రపంచంలో కొత్త కాదు. సాయుధ పోరాట విరమణ చేసిన సంస్థలు సుమారు అంటే రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత సుమారు ఒక 70-80 సంవత్సరాల కాలంలో కొన్ని వేల సంస్థలు, అది కమ్యూనిస్టు గెరిల్లాలు కావచ్చు, లేదా జాతుల సమస్య పైన పోరాడే గెరిల్లాలు కావచ్చు, వాళ్ళ ఆయుధాలు సరెండర్ చేసిన చాలా చరిత్ర ఉంది. ఈ చరిత్ర మన భారతదేశంలో ఒకనాడు తెలంగాణ సాయుధ పోరాటం కొనసాగించిన కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, లేదా జాతుల ఉద్యమాలు కొనసాగించిన నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాల్లో పట మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్, అస్సాం వగైరా రాష్ట్రాల్లో సాయుధ పోరాట విరమణ చేసారు, ఆయుధాలు ప్రభుత్వానికి ఒప్పచెప్పారు. మన పక్క దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాట విరమణ చేసింది, ఆయుధాలు ప్రభుత్వానికి అప్పగించింది. శ్రీలంకలో అప్పగించింది. అనేక దేశాల్లో అనేక ఉదాహరణలు కూడా ఏంటంటే, అంటే ఒక సంస్థ అంటే కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది మెజారిటీ ఉందా మైనారిటీ ఉందా అని కాదు. అది ఆ సంస్థ అందరూ సాయుధ పోరాట విరమణ కనుక ఒప్పుకోనప్పుడు అందులో ఒక సెక్షన్ అది మెజారిటీ కావచ్చు, మైనారిటీ కావచ్చు. ఎందుకంటే రెండు భిన్న భిన్నమైన పంతాలవి. అక్కడ వాస్తవంగా సాయుధ పోరాట విరమణ చేయాలనుకున్నప్పుడు, సాయుధ పోరాటాన్ని కొనసాగించాలనుకున్నప్పుడు అది అనేక కారణాల రీత్యా వాళ్ళు ఒకే మెజారిటీ అభిప్రాయం కూడా రాకపోవచ్చు కూడా అనేక కారణాల రీత్యా. కాబట్టి అంటే చట్టబద్ధంగా కొనసాగించాలనా లేదా చట్ట వ్యతిరేకంగా కొనసాగించాలనా, రాజ్యాంగబద్ధంగా కొనసాగించాలనా రాజ్యాంగ వ్యతిరేకంగా కొనసాగాలనా, రాజ్యాంగం అనేది ప్రతి దేశానికి ఉంటుంది. కాబట్టి ఏ రాజ్యమైనప్పటికీ ఏ దేశంలో అయినా తప్పనిసరిగా ప్రభుత్వాలు, రాజ్యాలు, అది ఏ పార్టీ అయినా కానీ ఏ పార్టీ అయినప్పటికీ రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాలి, రాజ్యాంగబద్ధంగా సాయుధ పోరాటాలు ఉండకూడదనే చెప్తుంది అది. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు పోరాడే గెరిల్లాలు వాళ్లకు సాయుధ పోరాటానికి అనువైన పరిస్థితులు, వాళ్ళు విజయం పొందే పరిస్థితులు ఉంటే వాళ్ళు సాయుధ పోరాటం చేస్తారు. అవి లేనప్పుడు, అవి సాధ్యం కానప్పుడు తప్పనిసరిగానే తన యొక్క మార్గాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. మార్గాన్ని మార్చుకోవాలి, తమ సిద్ధాంతం మార్చుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు అభయ్ నాయకత్వంలో వాళ్ళు నెల రోజుల కింద ప్రకటించి, ఏం ప్రకటించారు వాళ్ళు? సాయుధ పోరాటానికి ఇప్పుడు భారతదేశంలో అనువైన పరిస్థితులు ఏమీ లేవు, ఎలాంటి లేవు. వాళ్ళు దాని ద్వారా ఆయుధాలు కలిగి ఉన్నారే తప్ప ప్రజా ఉద్యమాలు నిర్మించలేకపోవడం అనేది గత 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఏమీ చేయలేకపోతున్న చరిత్ర కళ్ళ ముందు ఉన్నది. అది ప్రజా ఉద్యమాలు లేవు, ప్రజా పోరాటాలు లేవు, ప్రజా నిర్మాణాలు లేవు, ప్రజా సంఘాలు లేవు, తర్వాత రిక్రూట్మెంట్ అనేది లేదు. ఆఖరికి చివరికి ఎక్కడికి వస్తుంది? యుద్ధము కూడా చేయలేని పరిస్థితి. వాళ్ళు మావోయిస్టు పార్టీ యుద్ధము కూడా చేయటం లేదు. యుద్ధము అంటే ఆయుధాలు కలిగి ఉన్నారు తప్ప దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి కనుక మనం గమనిస్తే ఎలాంటి యుద్ధ చర్యలు కూడా లేవు. సరే, వాళ్ళు అంటే కాల్పుల విరమణ పాటించిండ్రు, ఆ సందర్భంగా చేయలేదని అనుకోవచ్చు. కానీ ఆ తర్వాత ప్రభుత్వం నుంచి దాడి కొనసాగుతున్నప్పుడు, తీవ్రంగా ఎన్కౌంటర్ చేస్తున్నప్పుడు వీళ్ళు మరి ఆ యుద్ధం కూడా చేయలేదు కదా. పిఎల్జే దినమన్నప్పుడు కానీ, లేదా జూలై అమరవీరుల సందర్భం కానీ, తర్వాత అప్పటికే మరి అదైనప్పుడు కూడా వాళ్ళు అలాంటివి కూడా ఏమీ లేవు. ఒకటి రెండు ఇన్ఫార్మర్లు ఒకరిద్దరిని చంపినరు, లేదా ఒక కాడ ఒక బ్లాస్టింగ్ మూలంగా ఒక ఎస్ఐఓ ఏఎస్ఐఓ చనిపోయింది తప్ప ఒక ఆఫీసరు, కానీ పెద్దగా వాళ్ళు ఏం చేయలేదు కూడా. కాబట్టి మొత్తం కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు వాళ్ళు అవన్నీ కూడా చేయలేని ఒక బలహీనమైన పరిస్థితి ఏదైతుందో అది కొనసాగుతున్నది. అంటే వాళ్ళ ఉనికి చాలా మంది సీసీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు చనిపోతున్నారు. కొంతమంది అనారోగ్యం పేరుతో వచ్చే వాళ్ళు కూడా వాస్తవంగా చాలా మందికి తెలుసు. వాళ్ళు పేరు అనారోగ్యం అని చెప్పినప్పటికీ ఆ విశ్వాసం సడలిన తర్వాతనే వస్తున్నారు చాలా మంది. కొంతమంది వచ్చే వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఇలా జరగది కాబట్టి ఇదంతా రాజకీయాలు ఎందుకు అని చెప్పి అనారోగ్యం పేరు మీద వాళ్ళు బయటకు వస్తున్నారు, వాళ్ళు లొంగిపోవడం అని చెప్పుకుంటున్నారు. కాబట్టి ఈ మొత్తం దృష్టిలో పెట్టుకున్నప్పుడు వాస్తవంగా నా దృష్టిలో పట అభయ్ కానీ ఆశన్న కానీ వాళ్ళు కనుక బయటికి వాళ్ళు రావాలనుకుంటే వచ్చి సరెండర్ కావచ్చు కదా, అవుతారు సరెండర్. వాళ్ళ కొరకే అయితే ఎందుకు ఈ గొడవ మాకెందుకు అని అనుకుంటే సరెండర్ కావచ్చు. కానీ అది కాదు సమస్య. సమస్య ఎక్కడ ఉందనంటే అనేక మంది అంటే అక్కడ పార్టీ కేడర్ ఉన్నారు, కమిటీ మెంబర్స్ ఉన్నారు. తర్వాత వాళ్ళు ప్రజల లోపల కూడా వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు వదులుకోలేదు. వాళ్ళు నిన్న చెప్పారు కూడా స్పష్టంగా చెప్పారు, మా సిద్ధాంతాలు మేము సరెండర్ చేయటం లేదు, మేము సరెండర్ కాలేదు, మేము సరెండర్ కాలేదు. ఏమి సరెండర్ అయినరు? ఆయుధాలు సరెండర్ చేసారు వాళ్ళు, ఆయుధాలు సరెండర్ చేశారు, ఆయుధాలకు సంబంధించిన మార్గాన్ని సరెండర్ చేసారు. అందుకోసమే వాళ్ళు రాజ్యాంగాన్ని ఏదైతుందో వాళ్ళు పట్టుకున్నారు. రాజ్యాంగం అని అంటే రాజ్యాంగం ద్వారా ఈ చట్టం ద్వారా ప్రజలను ప్రజా సంఘాలు పెడుతూ ప్రజలను ఆర్గనైజ్ చేయాలనేది అది గొప్ప విషయం, అది తప్పులేదు అది. సరే, కొంతమందికి రాజ్యాంగం అంటేనే కూల్ చేయాలి, కాల్ చేయాలి, లేకపోతే రాజ్యాంగం అనేది లేనే లేదు అని అనే వాళ్ళు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఏమి అంటే నేను కూడా ఒకప్పుడు మాట్లాడినే, కానీ అది రాంగ్. రాజ్యాంగం అనేది రాజ్యాంగంలో ఒకటి మంచి ఉన్నాయి, లేదా కొన్ని విషయాలు కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. దాని ద్వారా సోషలిజం రాదు, కమ్యూనిజం రాదు. కానీ ఆ రాజ్యాంగం ద్వారా అంటే రాజ్యాంగం అమలు పాలకులు చేయనప్పటికీ, పాలకులు అమలు జరపడంలో చాలా అది ఉన్నప్పటికీ కూడా, కాబట్టి తప్పనిసరిగా ప్రజలు, దళితులైన ఆదివాసీలు, మహిళలు, అనేకమైన వివిధ వర్గాల ప్రజలు తప్పనిసరిగా రాజ్యాంగంలో ఉన్న హక్కులు ఏవైతున్నాయో అంబేద్కర్ ప్రధానంగా అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఉన్న విషయాలను ఆధారం చేసుకుని కూడా ఇలా గొంతెత్తి మాట్లాడవలసిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఇది ఏదైతుందో ఒక మంచి విధానం అది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు అనేది ఉందో మనం చూడాలి. నా ఉద్దేశంలో వాళ్ళు చేస్తారు. నిన్న కూడా వాళ్ళు మాట్లాడిన విషయాలు కూడా చేయవచ్చనే ఒక సందేశం ఇచ్చిండ్రు. కాబట్టి ఇది ఏదైతుందో ఇది ఆయుధాలు డౌన్ చేయడం అనేది ఉందో ఇది తప్పు పట్టాల్సింది ఏమీ లేదు. ఆయుధాలు డౌన్ చేసినంత మాత్రం ద్రోహులు కాదు. కాబట్టి ఈ విషయాలు కూడా మావోయిస్టు పార్టీ వాస్తవంగా చెప్పాలంటే వాస్తవంగా అండర్ గ్రౌండ్ లో పట్టున్న మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ మెంబర్లు కానీ రాష్ట్ర కమిటీ మెంబర్లు కానీ వాళ్ళు ఎవ్వరు కూడా స్పందించలేదు, ఎక్కడ కూడా మాట్లాడటం లేదు ఈ విషయాలు. మొట్టమొదట జగన్ పేరు మీద వచ్చింది అది నెల రోజుల కింద. కానీ అది కూడా చాలా విషయాలు గమనిస్తే అందులో బట్ట వాళ్ళ బాధ కూడా అర్థమవుతుంది ఆ స్టేట్మెంట్లో కూడా. కాబట్టి ఇప్పుడు మాట్లాడేదంతా కూడా ఇప్పుడు బయట సోషల్ మీడియాలో మాట్లాడుతుండ్రు, లేదా మరి కొంతమంది బయట అంటే కొంతమంది వెనకటి నుంచి వాళ్ళు కవులుగా లేకపోతే ఏదో రచయితలుగా ఉన్న వాళ్ళు ఏదో వాళ్ళు మాట్లాడేది కూడా ఏంటంటే వాళ్ళకి ఆ లోతు విషయాలు తెలవాయి, ఉద్యమ పరిస్థితులు తెలవాయి, వాళ్ళు మాట్లాడేది కూడా సరైనవి కావవి. కాబట్టి ఏదైతుందో ఆయుధాలు సరెండర్ చేయడం అనేది సాయుధ పోరాటాన్ని అంటేనే ఆయుధాలు సరెండర్ చేయడము. దానికి ఇంకా వేరే అర్థమే లేదు ఇది. కాబట్టి ఈ విషయం అర్థం చేసుకోవాలనేదే నేను విజ్ఞప్తి చేస్తున్నా. మిగిలిన విషయాలు ఏవైతున్నాయో నేను ఇతర సందర్భాల్లో కూడా నేను విశ్లేషిస్తాను.